హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో ఏంటంటే ఈ రోజైతే రేయాన్స్ స్కూల్లో sports day ఉందన్నట్టు, అందుకే ఈ వీడియో అయితే షూట్ చేశాను. ఎందుకంటే ఫస్ట్ టైము రేయాన్స్ ఈ అంటే గేమ్స్లో పాల్గొనడము, అసలు ఎలా మనకు వాళ్ళు పార్టిసిపేట్ చేస్తారనేది కూడా మనకు ఒక క్లారిటీ వస్తుంది. ఎందుకంటే రేయాన్స్ గేమ్స్ అంటే చాలా ఇష్టము. మళ్ళీ వాళ్ళకంటూ ఒక స్పెషల్ గేమ్ ఇస్తారు కాబట్టి అదేంటి ఇచ్చిండ్రా అనేది కూడా మనకు తెలుస్తుంది అన్నట్టయితే ఈరోజు మేము ఈ ప్రోగ్రామ్కి అయితే అటెండ్ అయినామండి. అసలు ఎంత బాగా అనిపించిందో రేయాన్ష్ని అక్కడ అలా చూస్తుంటే నిజంగా ఏ పేరెంట్స్కైనా ఏ మదర్కైనా అసలు చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఇప్పుడిప్పుడే వాళ్ళ స్టేజ్ అనేది స్టార్ట్ అవుతుంది కాబట్టి ఆ ఫీలింగ్ అయితే మిస్ కావద్దు అన్నట్టయితే నేను ఈ వీడియో అయితే షూట్ చేశాను. ఇది లైవ్ లో కూడా ఆ రోజు కంటిన్యూ లైవ్ లో కూడా వచ్చింది. ఇంత చిన్న పిల్లలు వాళ్ళు అలా sports కండక్ట్ చేస్తుంటే నిజంగా అసలు ఎంత ముద్దు ముద్దుగా అనిపించిందో అదన్నమాట. అక్కడ గ్రీన్ కలర్ జీన్స్ ఉంది కదండి, అతని రేయాన్ష్. ఎందుకంటే ఒక్కొక్కరికి అంటే పర్టికులర్ గా చూడలేకపోతారు కాబట్టి నేను అలా కలర్ టీ షర్ట్ అయితే చెప్పాను. మామూలుగా రేయాన్ష్కి అయితే బాల్ ఆడడం అంటే చాలా ఇంట్రెస్ట్. ఏదైనా స్కూల్కి పోతా అన్నా బా బాల్ ఆడితేనే స్కూల్కి వెళ్ళడము, తినడము, ప్ర ప్రతిదీ అలా లింక్ చేసుకుంటాడు అన్నట్టు. అప్పుడే తను సాటిస్ఫాక్షన్ అవుతాడు. అందుకే ఇక కొంచెము ఒక నేను ఒక షార్ట్ కూడా తీశాను, ఈ ఏజ్లో sports లో తీసుకుంటారా అని. అసలుకే మినిమం ఫైవ్ ఇయర్స్ కానీ అసలు పిల్లల్ని sports లో అసలు తీసుకోమని అయితే అన్నారు. మెయిన్ ఇక్కడ వాళ్ళు పార్టిసిపేట్ చేయడం కంటే వీళ్ళు అసలు ఎంత పిల్లల్ని ఎంకరేజ్ చేస్తున్నారు అనేది నాకు ఎక్కువ అనిపించింది. ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు వాళ్ళకు ప్రతిదీ నేర్పించడము, వాళ్ళతోటి కండక్ట్ చేయడము నిజంగా చాలా హ్యాపీ అనిపించింది నాకు. అసలు ఆ రోజు హెల్త్ బాగాలేకుండే, అంటే అప్పుడప్పుడే కొంచెము సిమ్టమ్స్ అయితే ఉండే, అందుకే కొంచెం లేట్గా వెళ్ళినా కానీ మొత్తానికైతే ఆ ప్రోగ్రామ్ అయితే అటెండ్ అయ్యామన్నట్టు. అంటే నాకు ఎప్పటి నుంచో ఉండే, చిన్నప్పటి నుంచి నా నాకు sports అంటే చాలా ఇష్టం ఉండే. మామూలుగా కాలేజీలో అంటే షటిల్ అలా ఆడేదాన్ని అన్నట్టు. అందుకే రేయాన్ష్ని ఎక్కువ నేను అలా పుష్ చేస్తాను. నేను పుష్ చేయకపోయినా తనకు అలా ఇష్టంగా కూడా అనిపిస్తుందేమో ఎక్కువ బాల్ బ్యాట్ ఆడడము. అందుకే వాటి విషయంలో నేను ఎక్కువ పుష్ చేస్తూ ఉంటాను. కానీ ఇక్కడ స్కూల్లో ఏది ఇచ్చారనేది అయితే మనకు తెలియదు కాబట్టి ఆ ఈసారి కూడా కొంచెం తెలుస్తుంది అన్నట్టుగా అనుకున్నాను. ఇక్కడ పిల్లల్ని చూడండి అసలు వాళ్ళు ఎంత ఎంకరేజ్మెంట్ చేస్తున్నారు అని అంటే, ఇక్కడ చూడండి రేయాన్ష్ సెకండ్ అన్న సెకండ్ వెళ్తున్నాడు కదా, అసలు తనని ఆ డ్రెస్సులో చూస్తుంటే ఎంత ముద్దుగా అనిపించిందో నిజంగా.
కొంచెం ఫేర్గా ఉంటాడు కాబట్టి ఆ మెహందీ కలర్ వాళ్ళకు ఒలింపిక్ గేమ్ గేమ్ అట ఇది. మెహందీ కలర్ అయితే చాలా బాగా అనిపించింది. ఆ బాల్ ఏంటంటే అంటే పార్టిసిపేట్ ఏంటంటే ఆ చీక్ కింద బాల్ పెట్టుకొని రన్నింగ్ చేయాలన్నట్టు. తను ఎంత ఫాలో అయింది అనేది అయితే నాకు నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. అసలు అతనైతే నిజంగా అలా రన్ చేస్తుంటే కనీసం మేము కనబడ్డా కానీ తనకు మాకు లింకప్ లేదు అన్నట్టుగానే అలా ఉండే. అసలు నిజంగా అంటే అతనికి గేమ్స్ అంటే అంత ఇంట్రెస్ట్ అన్నట్టు. మా చాలా మంది పిల్లలు పేరెంట్స్ని చూసి ఏడవడము, కానీ రేయాన్ష్ మాత్రము మమ్మల్ని చూడంగానే అలా నిలబడిపోయాడు. ఇక్కడ చూడండి, ఫస్ట్ టైం నేను తనకు కనబడితే కనీసం నా దగ్గరికి రాలేదు. ఎందుకంటే నా దగ్గరికి వస్తే వాళ్ళు మళ్ళీ బాల్ ఆడిపియరేమో అన్న బాధకి అలా ఉండిపోయారు. కనీసం ఆ బాల్ చీక్ కింద కూడా అక్కడి నుంచి తీయలేదు. కానీ పిల్లలైతే చాలా ఏడ్చారు నిజంగా. వాళ్ళ వాళ్ళ ఏడుపుని వీళ్ళు మెయింటైన్ చేసుకుంటూ వాళ్ళని ఎంకరేజ్ చేసుకోవడము, వాళ్ళ ఓపికకు నిజంగా హ్యాండ్సప్ అనిపించింది. అంటే ఈ గేమ్స్లో అందరికీ వాళ్ళు సర్టిఫికెట్స్ అనేది ప్రొవైడ్ చేశారు. ఫస్ట్ సెకండ్ అన్నట్టు వాళ్ళు ఆ టైంకు వాళ్ళు పార్టిసిపేట్ చేసేదాన్ని బట్టే వాళ్ళు ఎంకరేజ్ చేశారు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. రేయాన్ష్ అయితే నిజంగా మమ్మల్ని చూసినా కానీ మా దగ్గరికి రాకపోవడము, అంటే తనకు గేమ్స్ అంటే ఎంత ఇష్టం అనేది మొహంలో కనబడ్డది. అతను ఇంకా అదే మూడ్లో ఉన్నట్టున్నాడు. అసలు ఆ బాల్ని మాత్రం వదలకుండా అలాగే పట్టుకున్నాడు. అంటే తీసేస్తే వాళ్ళు ఏమన్నా అంటారేమో అన్న ఫీలింగ్ కావచ్చు తనకి. ఆ టైంలో మనల్ని వాళ్ళ దగ్గరికి రానియరు కాబట్టి అలా సైలెంట్ గా అలా ఉండాల్సి వచ్చింది. పాపం చూడండి, పిల్లలైతే చాలా చాలా అలసిపోయారు అసలు. మొత్తానికి అక్కడ సర్టిఫికేట్ అయితే వాళ్ళకి ఇచ్చారు. ఫస్ట్ సర్టిఫికేట్ అన్నట్టు రేయాన్ష్కి అయితే చాలా మంచి అనిపించింది తనని చూస్తుంటే. తర్వాతనైతే కొంచెం ఆ మూలలో నుంచి బయటకు రాగానే ఇక ఇలా బాల్ తోటి అయితే ఆడుకున్నారు. పక్కన ఇంకా వేరే వేరే గేమ్స్ కూడా పార్టిసిపేట్ చేశారు, యోగా, కరాటే అలాంటివి. ఇక పిల్లలు ఆగని వాళ్ళకైతే వాళ్ళ పేరెంట్స్కి అయితే అలా అప్పచెప్పారు. ఈవినింగ్ స్నాక్స్ అయితే అలా ప్రొవైడ్ చేశారు. నిజంగా రేయాన్ష్ని చిన్నప్పుడే స్కూల్లో వేయడం అనేది మేము చాలా ఫీల్ అయ్యాము. కానీ మెయిన్ స్టేజ్ అదే అనేది మాకు రోజులు గడుస్తున్న కొద్దీ అలా అనిపించింది. కరెక్ట్ టైంలో స్కూల్కి పంపించడం నిజంగా వాళ్ళకు కొంచెం సపోర్ట్ అనేది ఉంటుంది కదా అన్నట్టుగా, వాళ్ళ ధైర్యము, వాళ్ళకు పది మందిలో ఎలా ఉండాలనేది క్లారిటీ వస్తుంది, ఫ్రీగా అయిపోతారు అన్నట్టయితే అలా అనిపించింది. అలా రేయాన్స్ తోటి అయితే ఈవినింగ్ ఇద్దరం అయితే గడిపాము. చాలా మంది పేరెంట్స్ వచ్చారు. చాలా చాలా బాగా జరిగింది అన్నట్టు ఆ ప్రోగ్రామ్ అయితే.
మళ్ళీ ఈ ప్రోగ్రామ్ అంతా అయిపోయాక లాస్ట్కి అయితే పేరెంట్స్ ప్రోగ్రామ్ కూడా ఉండే అన్నట్టు. మేమైతే అటెండ్ అవ్వలేదు, ఎందుకంటే ఈ టైంలో కూడా sports అయితే నేనేం ఆడలేను కదా, అంటే గేమ్స్ అన్నట్టు పేరెంట్స్ గేమ్స్, దాంట్లో గెలిచిన వాళ్ళకైతే ప్రైజెస్ అయితే ఇచ్చారన్నట్టు. మళ్ళీ ఇక ఉండలేం కదా అని మేమైతే రిటర్న్ అయితే వెళ్ళాము. వెళ్ళేటప్పుడు అయితే రేయాన్ష్కి అక్కడ బయట అబ్బాయిలు బాల్ ఆడుతుంటే మరి వాళ్ళని రిక్వెస్ట్ చేసి అయితే బాల్ అయితే తీసుకొని వాళ్ళతో కొద్దిసా కొద్దిసేపు ఆడాడు. మేము వెళ్దామంటే ఒక్కసారి ఒక్కసారి అని మాకు రిక్వెస్ట్ చేసుకుంటూ అలా కొద్దిసేపు ఆడాడు అన్నట్టు. తర్వాతనైతే మేము ఇంటికి వచ్చాము. అక్కడ దిగిన ఫోటోలు అయితే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను, ఒకసారి అయితే చూసేయండి. దీని వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ ఒక మంచి vlog తోటి అయితే మీ ముందుకు వస్తాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్ చేయండి. ఒకవేళ మిస్టేక్స్ ఉంటే కనుక క్షమించండి. ఓకే అండి, బాయ్ బాయ్.